ఇక ఈ వారం Kumbha Rassi వారి ఫలితాల్ని పరిశీలిస్తే గురువు తృతీయంలో ఉన్నాడు, శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి శుభ ఫలితాలే కనిపిస్తూ ఉంటాయి. ధనిష్ఠా నక్షత్రం వాళ్ళు అకాల భోజనాలని మాని సకాలంలో భోజనం చేస్తూ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం చాలా అవసరం. శతభిష నక్షత్రం వాళ్ళు 1000 ఆలోచనలు చేసి దేన్ని అమలు పెట్టకుండా ఉంటారు. అది సరికాదు. ఏదో ఒక ఆలోచనల్ని అమల్లోకి తెచ్చుకోండి. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు అకారణమైనటువంటి నిందకి గురి అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. మొత్తం మీద ఈ రాశివారు శుభ ఫలితాలనే ఈ వారం అంతా అనుభవిస్తారు. దైవపరంగా అయితే లక్ష్మీ అష్టోత్తర నామాలని చదువుకోవడం మంచిది. దానపరంగా అయితే ఆవునేతిని దేవాలయానికి సమర్పించడం మంచిది. ఇక ఈ రాశివారు ప్రధానంగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం మంచిది.